Andhra రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే ఆంధ్ర రాష్ట్రంలో, అంటే ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ కానీ, అదేవిధంగా విడిపడినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎంతో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి ఒక పండగ. ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి అంటే ఆంధ్ర రాష్ట్రంలో, అంటే ఉమ్మడి రాష్ట్రం తెలంగాణ కానీ, అదేవిధంగా విడిపడినటువంటి ఆంధ్ర రాష్ట్రంలో కానీ ఎంతో అంగరంగ వైభవంగా చేసుకునేటువంటి ఒక పండగ. జనరల్గా ఈ పండగ పూర్వీకులు ఏదైతే సంబంధించి వారు పంటలన్నీ పండించుకున్న తర్వాత ఆ గ్యాప్లో వచ్చినప్పుడు ఆ పంట ధాన్యాలన్నీ కూడా ఇంటికి చేర్చుకున్న తర్వాత ఒక పెద్ద పండగ చేసుకునేవారు. కాలక్రమేపై వ్యవసాయ రంగంలో కొన్ని మార్పులు రావటం కానీ, అదేవిధంగా వ్యవసాయ బదులు పారిశ్రామికంగా మారటం కానీ, ఈ ప్రాంతం నుంచి చాలామంది ఇతర దేశాలు కానీ ఇతర రాష్ట్రాలు కానీ వెళ్ళి సెట్ అవడం జరిగింది. కానీ సంక్రాంతి అనగానే భోగికి ముందర 2 రోజుల ముందరే గ్రామాల్లో అందరూ కూడా వచ్చి బయట ప్రాంతాల్లో సెట్ అయిన వారు ఆ గ్రామాల్లో ఉన్నటువంటి నిరుపేదలకు కొన్ని మంచి కార్యక్రమాలు చేయటం, బట్టలు పంపిణీ చేయటం, పేదలకి ఇంకా ఏదైనా అవసరమైనటువంటి ఆర్థిక సహాయం చేయటం, అదేవిధంగా గ్రామాలకు సంబంధించి ఏదన్నా మంచి వర్క్స్, ఏదన్నా వాటర్ ప్లాంట్స్ కానీ ఇట్లాంటివి కూడా ఇలాంటి టైంలో వారు ఇచ్చి గ్రామాలని ప్రోత్సహించటం. అంటే మనం ఎక్కడైతే పుట్టామో ఆ ప్రాంతాన్ని మనం మర్చిపోకుండా గుర్తు ఉంచుకుని దాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు పండగ అంటే మా ప్రాంతంలో చూస్తూ ఉన్నాం, ఎడ్ల బల్ల పోటీలు కానీ, సాంప్రదాయమైన కోడి పందాలు కానీ, అదేవిధంగా ముగ్గుల పోటీలు కానీ, ఆటల పోటీలు కానీ ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. రాత్రి 12 వరకు కూడా భోగి మంటల కోసం అందరూ కూడా ఎక్కడెక్కడ ప్రాంతాల నుంచి ఉన్నారు, మెయిన్ రోడ్ నుంచి సందులో గల్లీ కానీ చిల్లమయన్ అందరూ కూడా భోగి మంట వేసుకుని మన భోగి ప్రారంభం పండగగా ప్రారంభించుకుని సంక్రాంతి, కనుమ, అలాగే ముక్కనుమ 4 రోజుల పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సాంప్రదాయమైనటువంటి కోడి పందాలు పూర్వం ఒక రాచరిక పాలనలో కానీ మన స్వతంత్ర రాక్రితం వచ్చినటువంటి ఈ ఆచారం ఇది. పూర్వం ఎప్పుడో దశాబ్దాలుగా ఒక సైనికుడు ఒక దేశం కోసం పోరాడేటప్పుడు ఆ సైనికుడి యొక్క అవలక్షణాలు ఏ విధంగా ఉండాలనేది ఈ కోళ్ల రూపంలో అప్పుడు పాలించేటువంటి రాజులు తెలియజేసేవారు. కోడే పుంజు అనేది దానికి మరణం పొందుతానని తెలిసినా కూడా పోరాటంలో ఒక ఎంత అత్యంతగా బలముగా పనిచేసి అది యొక్క దాని మేధశక్తితో అవతల వ్యక్తి అవతల కోడిని సంహరించాలని సాంప్రదాయమైన పందాలు ప్రారంభమైంది. అట్లాంటిది ఈరోజు చూస్తే దాన్నే స్పోర్ట్స్గా ఈరోజు మన రాజ్యాలు ఎన్నో యుద్ధాలు జరిగినప్పుడు సైనికులు అదే ప్రోత్సాహం తీసుకునేవారు. ఈరోజు మన బార్డర్లో ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో ఈరోజు కూడా వాళ్ళు కూడా ఈ కోడిని చూస్తే మనకు కూడా ఒక స్పీడ్ వస్తుంది. అట్లా ఏంటంటే సీజన్ లాగా సంక్రాంతి అంటే సీజన్ అవ్వచ్చు, కానీ ఆ కోడి యొక్క నైజం గొప్పది, ఆ కోడి యొక్క ఆలోచన గొప్పది. సాంప్రదాయమైన కోడి పందాలన్నీ కూడా జరుగుతాయి ఈ ప్రాంతంలో అందరూ కూడా. అదేవిధంగా మరొకసారి అందరికీ కూడా సంక్రాంతి, అదేవిధంగా అదే భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటాను.
మన ఈ సిసిలి బరిలో మొత్తం ఓవరాల్గా
సీసలికి సంబంధించి కానీ అదేవిధంగా ప్రాంతంలో సుమారుగా 100 ప్రాంతాల్లో చేస్తారు ఇలాంటి పండగ వాతావరణం. అంటే ఎక్కడైతే ఇలాంటి కార్యక్రమాలు చేయకపోతే ఈరోజు అమెరికా నుంచి కానీ అదేవిధంగా ఇతర దేశాల నుంచి వచ్చేటువంటి వ్యక్తులు కానీ ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వ్యక్తులు ఈ గ్రామాలను మర్చిపోయేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఈ నిర్వాహకులు ఎవరైతే ఉన్నారో పెద్ద నరసింహరాజు గారు కానీ అందరూ కూడా నిర్వహించి ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో సహచర మిత్ర బృందం కానీ బంధుమిత్రులందరూ సహా సహకారాలతోటి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్న ద్వారా ఈరోజు గ్రామాలకు అందరూ కూడా ఓహో పండగ అంటే సాంప్రదాయమైనటువంటి కోళ్ళ పోటీలు ఉంటాయి, సాంప్రదాయమైనటువంటి ఎవరైతే వృద్ధులు ఉన్నారో గ్రామాల్లో వారి కుటుంబ సభ్యులు కానీ తల్లిదండ్రులు కానీ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కలవడానికి కూడా ఒక సమయం ఇది. కాబట్టి అందరూ ఇలాంటి సమయాన్ని ఉపయోగించుకుని అందరూ వస్తారు. కాబట్టి ఈ రాబోయే రోజులు ఇంకా ప్రోత్సహించి ఇంకా ముందరకు తీసుకెళ్ళాలని చెప్పి మనసావాచా కోరుకుంటాను.
మన సగటున ఈ 3 రోజులు ఈ బరిలో ఈ బరి ప్రత్యేకత ఏంటి సార్? బరి ప్రత్యేకత సగటున ఎన్ని పందాలు, ఏ వర్గాల ఏ టీమ్స్ మధ్య జరుగుతుంది సార్?
అట్లా ఇవి వాళ్ళు వాళ్ళు మాట్లాడి చేసుకుంటారు. వాళ్ళు చేసుకునేటువంటి ఇంట్రెస్ట్ ఓన్లీ వాళ్ళు వచ్చిన వారు వాళ్ళకి ఆలోచన బట్టి వెళ్తారు.
సార్, మీ చిన్నప్పటికి ఇప్పటికి పండగ పైన సాంప్రదాయపరంగా కానివ్వండి, పందాల నిర్వహణ పరంగా వచ్చిన మార్పు చేర్పులు, ఈ పరిణామ క్రమాన్ని మీరు చూసింది ఒకసారి.
డెఫినెట్గా ఒకప్పుడు మనిషి సైకిల్ ఉంటే చాలు అనుకునేవాడు, తర్వాత మోటార్ సైకిల్ ఉంటే చాలు అనుకున్నాడు, తర్వాత ఇప్పుడు కారు ఉంటే చాలు అనుకున్నాడు, కొంతమంది విమానం ఉంటే చాలు అనుకుంటున్నాడు. దానికి తగ్గట్టుగా ఈ ప్రాంతాల్లో అభివృద్ధి కానీ ఈ ప్రాంతాల్లో చేసేటువంటి పండగ వాతావరణం కూడా అదే విధంగా ఉంటుంది. దానికి మనం తప్ప రైటా అంటే సాంప్రదాయం వచ్చింది పూర్వం నుంచి పూర్వీకులు ఇచ్చిన ఆచారాన్ని అందరూ కొనసాగిస్తున్నారు.
అంటే ఇప్పుడు ఈ సంప్రదాయం ఉంది కాబట్టి ఆ పక్షుల్లో కూడా రేర్ బ్రీడ్స్ అనేటువంటి ఇవాళ కూడా వస్తుంది. చాలా వాటికి మీలాంటి పెద్దవాళ్ళు చెప్తున్నట్టే చాలా ఇంతకుముందు మీరు చిన్నప్పుడు చూసిన చాలా హార్డ్ బ్రీడ్స్, మంచి బ్లడ్ లైన్స్ ఉండేవి, ఇవాళ తగ్గిన ఇవాళ కూడా అక్కడక్కడ ఉన్నాయంటే పాత బ్రీడ్స్ అది ఈ పెంపకందారుల వల్లే అని చెప్తున్నారు.
లేదు లేదు, ఈ తరానికి తగ్గట్టుగానే అవి కూడా చాలా ఫాస్ట్ ఫైటర్స్ ఉన్నాయి. జాతి మరుగున పోలేదు, జాతి ఇంకా అభివృద్ధి చెందుతుంది. ఎందుకంటే పూర్వం ఏంటంటే ఎక్కడైతే గ్రామాల్లో తిరిగేటువంటి కోళ్ళు తీసుకొచ్చి పందెం వేసేవారు.
అదే సాంప్రదాయమైన పందెం వేసేవారు. ఈరోజు అలా కాదు, దీనికి ఒక ట్రైనింగు, దానికి ఒక మంచి ఫుడ్ పెట్టి దాన్ని ఫైటర్ లాగా తయారు చేస్తున్నారు. బాక్సింగ్ చేయాలంటే ఎంత బలం కావాలో అట్లాగా దీనికి కూడా బాగా చేస్తున్నారు. దాని ద్వారా చాలామంది ఉపాధి కూడా పొందుతూ ఉన్నారు. సరే, ఉపాధిని పక్కన పెడితే ఈరోజు సంక్రాంతి అంటే గ్రామాల్లో ఏదైతే కోళ్ళు సాంప్రదాయమైనటువంటి కోళ్ళ పోటీలు చేయటం అనేది సహజం.
ఫస్ట్ మీరు చిన్నప్పుడు యంగ్గా ఉన్నప్పుడు ఏ దశ ఏ వయసులో పందెం వేశారు సార్ మీరు?
నేను ఎప్పుడూ పందెం వేయలా, నేను చూసే ప్రేక్షకుడినే. నేను కూడా కాకపోతే అందులోకి వచ్చి పార్టిసిపేట్ చేస్తాను, కానీ నేను ఎప్పుడు పందెం వేయలా.
ఓకే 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 ఫస్ట్ ఏ వయసులో నాన్న వాళ్ళతో తాత వాళ్ళతో ఎవరితో కలిసి బాగా వెళ్ళేవాళ్ళు?
సరదాగా మన అందరితో పాటు మనం కూడా ఏం ముందరగా మా బ్రదర్కి అలవాటు ఉంది, ఆ అలవాటు నాకు ఉంది, అంతేగాని నాకు ఇదేమి వృత్తి కాదు, ఒక ఆలోచన దినచర్య కాదు.
అదేలేండి మీకు టైం.
పండగ 3 రోజులు సరదాగా అందరితో పాటు మన బంధుమిత్రులు కానీ స్నేహితులు కానీ వారి సహాయంతో.
అంటే చాలామంది పెంపకందారులు చెప్పేది ఏంటంటే దీని మీద దాదాపుగా మన రాష్ట్రం ఉమ్మడి రాష్ట్రంలో దాదాపు 1.5 లక్షల కుటుంబాలు దీన్ని ఆధారంగా చేసుకుని బతుకుతా ఉన్నాయి. ఈ కోళ్ళని ఉపాధి రంగంగా కుటుంబ పరిశ్రమ ప్రోత్సహించినటువంటి దేశాలు మీరు పెరుగు కానివ్వండి, థాయిలాండ్ కానివ్వండి, బ్యాంకాక్, తూర్పు ఆసియా దేశాలు చాలా పరిణతి సాధించినాయి. కానీ మన పరిస్థితి ఇలా ఉంది, మన వాళ్ళు దీని మీద ఎందుకు దృష్టి పెట్టట్లేదు, మన పరిశ్రమ ఎందుకు ప్రోత్సహించ
అంటే మనకి రాజ్యాంగం ఉంటుంది, రాజ్యాంగానికి చట్టాలు ఉన్నాయి, చట్టాలకు అనుగుణంగా మన పాలకులు కానీ మన నాయకులు కానీ దాని మీద వెళ్తూ ఉన్నారు. దాన్ని ఎవరూ కామెంట్ చేయడానికి అవకాశం లేదు. మనం ఏదైతే ఈరోజు సుమారుగా ఒక నెలకు 2-3 కోట్ల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా అందరికీ శాలరీస్ కానీ వాళ్ళకి కానీ ఖర్చు పెట్టి ఈరోజు అందరూ కూడా చక్కట ఏదైతే పూర్వం నుంచి వచ్చినటువంటి జాతుల్ని ఇంకా ఎక్కడా మరుగున పడకుండా కాపాడుకుంటూ వస్తున్నారు. సాంప్రదాయం ఇప్పుడు దీన్ని చూస్తే ఒక సైనికుడు ఫైటర్గా ఎలా చేయాలంటే కోడిని చూస్తే ఒక ప్రేరణ, ఒక ఉత్సాహం వచ్చి దాని విధానం ఎట్లా ఉంది అది తెలుసు, దానికి ఏదైనా జరుగుతుందేమో అని భయపడదు.
ఒక ప్రేరణ.
అలాగే మన బోర్డర్లో సైనికులు ఎట్లా ఉన్నారు అవి కూడా ఇవి కూడా అంతే.
సార్ మీరు వెళ్ళి మీరు బెట్టు కాసిన పందాల్లో ఈ గత 3 ఏళ్లలో మీకు బాగా నచ్చిన పందెం ఏ రంగు కొట్టింది సార్?
నాకు అట్లాంటి రంగులు నాకు పెద్ద తెలియదు. నాకు ఏదైనా తెల్లగా ఉంటే తేతు అని తెలుసు, కానీ పెద్ద రంగులు కూడా తెలియదు నాకు. ఏదో అలాగే నెమిలు అంటారు, కాకి అంటారు, కాకిడాగ అంటారు, రకరకాలు ఉంటాయి, పచ్చకాకులు అంటారు, ఇట్లా పూలాలు, కిరాయిలు చాలా రకాలు ఉంటాయి. దేంట్లో నేనేం ఎక్స్పర్ట్ని కాదు, జస్ట్ నేను కూడా మీకులాగా ప్రేక్షకుడిని.